హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జనవరి నెల రాశి ఫలితాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఇది తెలుసుకునే ముందుగా ఈ ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్క నుండి బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయకపోతే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు తరచుగా రాదన్న విషయాన్ని తెలియజేస్తున్నాను. కాబట్టి మర్చిపోకుండా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. రెండు వేల ఇరవై ఐదు జనవరి నెల మకర రాశి వారికి ఎలా ఉంటుంది? యాక్చువల్గా రెండు వేల ఇరవై ఐదులో చాలా వరకు ఎక్సలెన్స్గా ఉండే రాశిలో మకర రాశి ఒకటి. మీకు ప్రారంభంలోనే అత్యద్భుతంగా ఉంటుందా అంటే ఎస్, చాలా వరకు బాగుంది ఫ్రెండ్స్. మీకు మీరు అనుకున్న విషయాన్ని చేయడానికి చాలా అనుకూలంగా ఉంది. మీ యొక్క వృత్తి ఉద్యోగాల మంచి అభివృద్ధి. మీ యొక్క ద్వితీయ స్థానంలో శుక్రుడు శనీశ్వరుడితో కలిసి ఉన్నాడు. ఇది మీకు చాలా వరకు మంచిది. మీ యొక్క కుటుంబంలో ఉండే సమస్యలు, మిస్అండర్స్టాండింగ్స్, మీ ఫ్రెండ్స్తో ఉండే మిస్అండర్స్టాండింగ్స్ లేదా ఏదైనా రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ ఉంటే కూడా అన్నీ కూడా మీకు క్రమేణా సాల్వ్ అవుతుంది. నిదానంగా మీరు మీ యొక్క కుటుంబంతో మంచి హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయగలుగుతారు. మంచి అభివృద్ధిని మీరు చూడగలుగుతారు. ఇన్ని రోజులుగా మీకు ఏళ్నాటి శని ప్రభావం అనేది ఉండింది. ఆ అడ్డు అనేది ఇప్పుడు తొలగిపోతూ ఉంది. సో మీకు శనిశ్వరుడు కూడా మీ యొక్క ద్వితీయ స్థానం నుంచి కొంచెం కొంచెంగా మీ యొక్క తృతీయ స్థానానికి గోచరించే స్థాయిలో ఉన్నాడు. కాబట్టి మీకు చాలా వరకు మంచి. శుక్రుడు మీ యొక్క ద్వితీయ స్థానంలో ఉంటూ జనవరి ఫస్ట్ వచ్చేసి శుక్రుడితో పాటు చంద్రుడు ఉంటాడు. ఇది మీకు చాలా వరకు మంచిది. మీకు తప్పకుండా మంచి అభివృద్ధి, మీ యొక్క బిజినెస్లో మంచి అభివృద్ధి, ఆర్థికంగా మంచి అభివృద్ధి, రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ అన్ని కూడా సాల్వ్ అవుతుంది. మీరు మానసికంగా మంచి ఒక క్లారిటీగా ఉండగలుగుతారు. పాజిటివిటీ అనేది ఇంక్రీస్ అవుతుంది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది మీకు ఎన్హాన్స్ అవుతుంది. మంచిగా చేయగలుగుతారు. సో చాలా వరకు బాగుంది మీకు. స్టూడెంట్స్ కూడా చాలా వరకు బాగుంది. స్టూడెంట్స్ కూడా మీరు అనుకున్న విషయాన్ని చేయగలుగుతారు. ఆ ఎనర్జీ అనేది మీకు ఉంటుంది. మీకు ఇన్ని రోజులుగా మీరు ఫేస్ చేసిన అడ్డంకులు, ఇబ్బందులు కూడా కొంచెం కొంచెంగా తొలగిపోతుంది. చాలా వరకు మీకు బాగుందని చెప్పొచ్చు. సో యూజువల్గా ఇన్ని రోజులుగా మీరు ఫేస్ చేసిన కష్టాలన్నిటికీ కూడా నివర్తి అనేది కలుగుతుంది. ఒక పాజిటివ్ చేంజ్ అనేది మీకు ఉంటుంది. డెఫినెట్గా ఒక పాజిటివ్ చేంజ్ని మీరు ఎదురు చూడొచ్చు. మంచి మార్పు అనేది ఉంటుంది. క్రమం తప్పకుండా ఎక్సర్సైజ్ చేయటం మంచిది. మీరు యూజువల్గానే ఎక్సర్సైజ్, యోగా లాంటివి చేయటం మీకు చాలా వరకు మంచిది. ఆరోగ్య విషయం కూడా మీకు ఉండే సమస్యలు క్రమేణా తగ్గుతుంది. చాలా వరకు అనుకూలంగా ఉంది. కానీ మీరు ఎక్సర్సైజ్ చేయటం మాత్రం వదలవద్దండి. ఎక్సర్సైజ్ చేయడాన్ని మీరు కంటిన్యూ చేయండి. ఎక్సర్సైజ్ చేయని వారు చేయడం ప్రారంభించండి. మీకు చాలా వరకు మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.